వేమన్నా, మీరంటే మాకు గౌరవం ఉంది. భయభ్రాంతులకు గురి చేయడం కాదు. దమ్ము ధైర్యం ఉంటే ఎన్నికల్లో పోటీ పడండి. ఎంతకాలం బెదిరిస్తారు? మా అంటే ఇంకో రెండేళ్లు తర్వాత మీ పరిస్థితి ఏంటి? మేము పదేళ్లు పాలించాం, ఎప్పుడైనా బెదిరించామా? ప్రభుత్వ పద్ధతిలో పోటీ పడదాం. బెదిరిస్తే రాబోయే కాలంలో మూల్యం చెల్లించక తప్పదు అని ముఖ్యమంత్రి సలహాదార్ వేం నరేందర్ రెడ్డి స్వంత గ్రామంలో మండిపడ్డ మహబూబాబాద్ మాజీ ఎమ్మెల్యే బానోత్ శంకర్ నాయక్.
వేం నరేందర్ రెడ్డి గారు ఉన్నారు. వేం నరేందర్ రెడ్డి గారి మనసులో ఆర్పన్పల్లిలో ఉన్న మా రాజు గారికి, అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థికి, అలాగే గ్రామంలో ఉన్న అభ్యర్థులను భయప్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ ప్రజాస్వామ్యంలో కొట్లాడే హక్కు అందరికీ ఉంది, మాట్లాడే హక్కు అందరికీ ఇచ్చింది భారత రాజ్యాంగం ప్రకారం, ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం. వేం నరేందర్ అన్న, మీరంటే మాకు గౌరవం. ఎలక్షన్లో ఎవరు అందరూ పోటీ చేసే హక్కు ఉంది. ఎవరికి ప్రజలు ఎన్నుకుంటే వాళ్ళు గెలుస్తారు, అంతే తప్ప భయప్రాంతాలకు గురి చేస్తే గెలుస్తామనడం అది మూర్ఖత్వం. అది మీ విఘ్నతకే వదిలేస్తున్నాం. ఏది ఏమైనా కానీ దమ్ము ధైర్యం ఉంటే ఎలక్షన్లో నిలబడి గెలవండి. ఎందుకు భయప్రాంతాలకు గురి చేయాలి? మేము పది సంవత్సరాలు పరిపాలించాం. మేము ఎవరికైనా భయపెట్టామా? ఎవరికైనా చేశామా? కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మేము అభివృద్ధి చేశాం. మా అభివృద్ధి కనబడుతుంది ప్రజలకు. మేము ఇవాళ మీ మీద గౌరవం ఉంది. మున్సిపాలిటీ అన్నీ మేము చేస్తే ఒక జియో కాపీ మీరు తీశారు, అది మీరు బహిరంగంగా చెప్పారు. మీరంటే మాకు గౌరవం ఉంది. కానీ ప్రజలను భయపెట్టడం, ఇంకా ఎన్ని సంవత్సరాలు భయపెడతారన్నా రెండు సంవత్సరాలు భయపెడతారు, తర్వాత పరిస్థితి ఏంటిది? కాబట్టి దయచేసి భయప్రాంతాలకు గురి చేయవద్దని నేను ఆర్పన్పల్లి అక్కలకు, అన్నలకు, ప్రజలకు, నా పార్టీ శ్రేణులకు నేను మీకు చెప్తున్నా. దయచేసి మీకు ఈగ వాళ్తే కాపాడుకునే బాధ్యత మాకే. భయపడకుండా మన రాజుగా.